దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. సరేనండి, ఈ రోజుల్లో చాలామంది దుష్టుల ఆలోచనలో, పాపుల మార్గంలో, అలాగే అపహాసకుల అపహాసంలో ఆనందం దొరుకుతుందని చెప్పి ఆ ఆనందం కోసం ప్రాకులాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే నేటి దినాన దుష్టులతో సహవాసం, పాపుల మార్గాన్ని నిలవడం, అంతేకాదండి అపహాసం చేయడంలో చోటు చేసుకుని వారు ఆనందిస్తూ ఉన్నారు. ఇది నిజమైన ఆనందం అంటారా? నో, ఇది తాత్కాలికమైన ఆనందం. దుష్టుడు నిలవడు, అప పాపులు నిలవరు, అంతేకాదు అపహాసకులు నిలవరు. వారి యొక్క జీవితం అంతం ఎలాంటిదనంటే చాలా భయంకరమైంది. వారు గాలికి ఎగురు పొట్టు వలె వారి జీవితం ఉండిపోతుంది. కాబట్టి దయతో గమనించి ఏ ఒక్కరు అపహాసకులతో కూర్చోవద్దు, ఏ ఒక్కరు పాపుల మార్గంలో నిలవద్దు, ఏ ఒక్కరు కూడా దుష్టుల ఆలోచనలు చొప్పున నడవద్దండి. మరి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? మీకు ఆనందం కావాలి అని అంటే, మీరు సంతోషించాలి అని అంటే, మీ కుటుంబ సమేతంగా మీరు బ్రతుకు డెబ్భై సంవత్సరాలు కావచ్చు, ఎనభై సంవత్సరాలు కావచ్చు, లేదా మీ జీవితకాలం, లేదా మీ దీర్ఘాయువును మీరు పూర్తి చేసుకునేంత వరకు మీరు ఆనందించాలంటే ఒకటే మార్గమండి, అదే దేవుని ధర్మశాస్త్రాన్ని చదవడం, దేవుని గ్రంథాన్ని చదవడం. దేవుడు మనకు అనుగ్రహింపజేస్తున్న పుస్తకమగు బైబిల్ని, ఆ ఉన్నతమైన దైవ గ్రంథాన్ని చదవడం ద్వారా మనం ఆనందిస్తాం, మనం సంతోషిస్తాం. కీర్తనకారుడు ఇదే చెప్తున్నాడండి. ఇదిగో దుష్టుని ఆలోచన కానీ, పాపుల మార్గం కానీ, ఇదిగో అపహాసకులు ఉండే విధానంలో ఉండడం కానీ చేయకుండా యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించువాడు ధన్యుడు అన్న విషయాన్ని చాలా అద్భుతంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నా మట్టుకైతే నేను దేవుని గ్రంథాన్ని చదువుతున్నాను, నా మట్టుకు నేను బైబిల్ని ధ్యానిస్తూ ఉన్నాను, నేను ఆనందిస్తూ ఉన్నాను. మరి మీరు కూడా ఆనందించాలి, సంతోషించాలి. మీ దగ్గర కొంచెమున్నా మీరు ఆనందించాలంటే దయతో బైబిల్ గ్రంథాన్ని చదవండి. మీరు బైబిల్ని చదవండి, బైబిల్ని చదవండి, బైబిల్ని చదవండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.